ఒక్కొక్కడు అక్కడ గ్రౌండ్లో నిలబడాలి, చెట్ల కింద నిలబడాలి, భారం రావాలి. ప్రభు నీ కోసం ప్రాణం పెట్టిండు. ప్రభు కోసం ఒక్కరోజు పరిచర్య చేయలేవా? నిన్ను పెంచి గొప్ప చేసిండు కదయ్యా, నిన్ను పోషిస్తుండు కదమ్మా, నిన్ను బ్రతికిస్తుండు కదా, నిన్ను సజీవుల లెక్కలో ఉంచాడు కదా. ఎందుకు కూడి నడవలేకపోతున్నారు? హనోకు దేవునితో నడిచిన వాడు. ఆమేన్, ఆమేన్ చెప్పండి గట్టిగా. నడవాలి, దేవునితో నడవాలి, దైవజనునితో నడవాలి, సంఘముతో నడవాలి. స్వేచ్ఛను కోరుకోవద్దు. నీ స్వేచ్ఛ, నీ నిద్ర చంపాలి, నీ సుఖం చంపాలి, నీ తిండి చంపాలి, నీ కోరిక చంపాలి. సంఘానికి జీవము రావాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా.